అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ పరోటా అండి. మైదాతో చేస్తున్నాను పరోటా, చాలా బాగుంటుందండి సండే స్పెషల్గా. ముందుగా మైదా తీసుకున్నానండి. దీనికి సరిపడా సాల్ట్ కలుపుకోవాలి మైదాలో. పరోటాకి కొంచెం మనం బయట అమ్మేవి కూడా తెల్లగా ఉంటాయి కదండి, మైదాతోటే చేస్తారు. అందుకే ఎప్పుడో ఒకసారి కదా అని చెప్పి చేస్తున్నాను. దీనిలో వాటర్ కాకుండా పెరుగుతో కలపాలండి ఈ పరోటాకి పిండిని. ఈ మైదా పిండిని పెరుగుతో కలిపితే చాలా మృదువుగా వస్తాయండి. పెరుగు కొద్ది కొద్దిగా వేసి కలపాలండి, ఒకేసారి వేయకూడదు. మైదా కొంచెం తక్కువే పడుతుంది కదా వాటర్, ఇది కూడాను పల్చగా అవ్వకూడదు. ఇలా చూసి కొద్దిగా కొద్దిగా వేసి కలుపుకోవాలండి. ఇది టేస్ట్ చాలా బాగుంటాయి, చాలా పొరలు పొరలుగా వస్తాయండి ఈ పెరుగేసి కలపటం వల్ల. ఇలా అయిన తర్వాత దీన్ని లాస్ట్కి కొంచెం ఆయిల్, టూ స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుందండి. మనం బయట అమ్మే వాటికి ఎక్కువ ఆయిల్లో ముంచుతారండి ఈ ఉండలు చేసిన తర్వాత. ఇలా ఆయిల్ వేసి కలిపిన తర్వాత ఒక అరగంట పక్కన పెట్టాలండి. తర్వాత మనం చూసుకోవాలి అది సాగుతుందా లేదా మనం చేసుకోవటానికి పరోటాని. ఇలా చూసిన తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మర్దనా చేయాలండి వీటిని. ఈ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి ముందు ఈ పిండి ముద్దను తీసుకుని. అప్పుడప్పుడు చేసుకోవచ్చండి, నెలకు ఒకసారి అయినా కూడా చిన్నపిల్లలు ఉన్నప్పుడు. పెద్దవాళ్ళు కూడా తినొచ్చండి ఈ పరోటా. ఇలా ఉండలుగా చేసి పక్కన పెట్టుకున్నాను. బాబు నేనేను కదా, చిన్న చిన్నగానే చేశానండి ఈ పరోటాలు. ఇలా చేసిన తర్వాత ముందు ఒక ప్లేట్ తీసుకుని దాని మీద ఇలా ముందు పల్చగా చేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ రాసి ఇలా చేసిన తర్వాత మరోవైపు తిప్పుకొని రెండు వైపులా కూడా ఆయిల్ రాసుకోవాలండి. మనం బయట హోటల్స్లో చేసేటప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ పోసి నానబెడతారు, మరీ అంత ఆయిల్ కూడా వాడకూడదు కదండి. ఇలా రెండు చుక్కల్లాగా వేసుకుని పలుచగా చేసుకోవాలండి. మరోవైపు కూడా రాసుకుని దీన్ని చక్కగా మలుపుకోవాలి. ఇప్పుడు ఈ చేసిన చపాతీని మడతలుగా పెట్టుకోవాలండి. అప్పుడు మనం పరోటా చేసినప్పుడు చక్కగా పొరలు పొరలుగా వస్తుందన్నమాట. ఇలా చేయొచ్చు, లేదంటే మధ్యలోకి కట్ చేసి ఒక ఫ్లవర్ లాగా కూడా చేయొచ్చండి. మనం ఈ పరోటా మైదాతో చేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి.
రుచి బాగుంటుంది. కాకపోతే హెల్త్కి అంత మంచిది కాదంటారు, కానీ ఎప్పుడైనా ఒకసారి చేసుకోవచ్చండి. ఇలా చేసి ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇవి కూడా ఒక ఫైవ్ మినిట్స్ నానితే చాలా బాగుంటాయి. ఇలా విడిలిపోయినట్టు ఉంటుంది కానీ బాగానే నొక్కితే బాగానే వస్తాయి. ఇలా మొత్తం చేసుకున్న ఉండలన్నీ కూడా ఇలా చేసి పక్కన పెట్టుకోవాలండి. పొయ్యి మీద ప్యానం పెట్టుకున్న తర్వాత అప్పుడు మామూలుగా చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి చేసుకోవాలండి. ఆయిల్ రాసి, ఆయిల్ కూడా మరీ అంత ఎక్కువ వాడకూడదు, మనకి సరిపడా ఒక్కొక్క చపాతీకి అర స్పూన్ కూడా పట్టదండి. ఇలా మడుపుకుని ఫ్లవర్ లాగా చేసినా కూడా పొరలు పొరలుగా వస్తుందండి ఈ పరోటా. చాలా బాగుంటాయండి. అప్పుడప్పుడు డిఫరెంట్ టేస్ట్ ఉండాలి కదండి పిల్లలకి, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు. ఇలా చేసి, ఈ మైకా సౌండ్స్ ఎక్కువ వస్తున్నాయండి. ఈరోజు సండే కదా, ప్రేయర్ అవి జరుగుతాయి. దూరంగా ఉన్నా కూడా చర్చి మనకి సౌండ్ ఎక్కువ పెడతారు కదా, దాని మూలంగా కొంచెం సౌండ్స్ వస్తున్నాయి. ఇలా మొత్తం చేసి పెట్టుకోవాలండి. చేసిన తర్వాత కొంచెం లైట్గా పిండి చల్లి ఇలా చేసుకోవాలండి పరోటాలని. పక్కనంతా కూడా డిస్టర్బెన్స్గా ఉందండి. ఎవరి పని వాళ్ళకు ఉంటుంది కదా, బట్టలు ఉతుకుతున్న సౌండ్ వస్తుంది, ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటుందండి. నేను చేసేది మార్నింగేను, దాని మూలంగా ఎడిటింగ్ చేసేటప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా కూడా ఏదో ఒక అడ్డంకి వస్తుంది. ఇలా ప్యానం పెట్టి వేడయిన తర్వాత ఒక్కొక్కటి కాల్చుకోవాలండి ఈ పరోటాలని. నేను కొంచెం ఆయిల్ తగ్గించే వేస్తున్నానండి, తగ్గించకపోతే హెల్త్కి అంత మంచిది కాదు కదా. ఇప్పుడు మనం బయట కాల్చేటప్పుడు చూస్తే వాళ్ళు ఆయిల్ వాటర్ లాగా పోసేస్తారు, అలా అవసరం లేదండి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకు తిప్పుకోవాలి. ఈరోజు సండే స్పెషల్గా ఈ పరోటా చేస్తున్నానండి. నిన్న రాత్రి పెట్టానండి షార్ట్, బాగానే వ్యూస్ వచ్చినాయి. వీడియోస్ కూడా చూస్తున్నారు కానీ వ్యూస్ కూడా ఇంకా పెరగాలండి, టైం అవ్వటం లేదు. టైంని బట్టే కదా, అందరికిలాగా నేను కూడా చేస్తున్నాను వీడియోస్, డైలీ పెడుతున్నానండి ఏదో ఒకటి. అంటే మేము తినేది రొటీన్గా తినేవే పెడుతున్నాను, వేరే ప్రత్యేకించి ఏమీ కాదు. సబ్స్క్రైబర్స్ పెరగట్లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కామెంట్స్లో పెట్టండి, ఇంకా మరిన్ని వీడియోస్ చేస్తానండి. యూట్యూబ్ ద్వారా ఎంతోమంది ఉపాధి పొందుతున్నారు, వాళ్ళలాగే నాకు ఉంటుంది కదండి. ఇలా అయిన తర్వాత మొత్తం కూడా చేసినవి ఇలా ఒక్కొక్కటి కాకుండా మొత్తం అన్నీ కూడా నలపాలండి. ఇలా బాబు చేస్తున్నాడు, నేను చేస్తానని. చాలా పొరలు పొరలుగా బాగా వచ్చినాయండి పరోటాలు. అయిపోయిందండి. దీనికి ఉల్లిపాయ కూర కాంబినేషన్ చాలా బాగుంటుందండి. అయిపోయిందండి పరోటా తయారీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.